నా పేరు లక్ష్మణ్, మీరు చూస్తున్నది Solo Telugu traveller. ఈ వీడియోలో మనం తిరుపతిలో చూడాల్సిన ముఖ్యమైన ఆలయాల గురించి తెలుసుకుందాం. తిరుపతిలో మీరు చూడాలనుకుంటే చాలా ఆలయాలు ఉంటాయండి. మీరు కనుక పూర్తిగా ఒక రెండు రోజులు తిరుపతిలో ఉంటే అన్ని ఆలయాలు కవర్ చేయవచ్చు. కాకపోతే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో తిరుపతిలో రెండు రోజులు, మళ్ళీ తిరుమల కొండ మీద ఒక రోజు, అప్ అండ్ డౌన్ రెండు రోజులు పడుతుంది. మొత్తం నాలుగైదు రోజులు ఉండటం సాధ్యం కాదు. కాబట్టి ఒక రోజులో తిరుపతిలో చూడాల్సిన ముఖ్యమైన ఆలయాల గురించి తెలుసుకుందాం. ఒకవేళ మీరు అన్ని ఆలయాలు చూడాలి అనుకుంటే ఏపీ టూరిజం వారి రెండు ప్యాకేజీలు ఉంటాయి. ఆ ప్యాకేజీల గురించి వీడియో చివరిలో చెప్తాను. మీరు ఈ వన్ డేలో ముఖ్యమైన ఆలయాలన్నింటినీ చూడాలంటే మీరు కనుక నలుగురు ఐదుగురు ఉంటే ఒక ఆటో మాట్లాడుకోవడం బెటర్. ఎందుకంటే ఈ ఆలయాలు చూడటానికి మీరు ఆటో చేంజ్ అవ్వటం, మళ్ళీ బస్సు చేంజ్ అవ్వటం వల్ల టైం సరిపోకపోవచ్చు. తిరుపతిలో రెంటల్ వెహికల్స్ కూడా దొరుకుతాయి. మీరు టూ వీలర్ని రెంట్కు తీసుకొని లోకల్ టెంపుల్ చూడటానికి కూడా వెళ్ళొచ్చు. ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఆలయం తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. ఈ ప్రాంతాన్ని అలమేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. తిరుపతిలో మనం చూడాల్సిన అతి ముఖ్యమైన ఆలయంలో ప్రధానమైనది ఈ తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర, స్థల పురాణం కలదు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రతిష్ఠించిన సూర్య దేవాలయం కూడా ఇక్కడే ఉంటుంది. పూర్వం ఈ తిరుచానూరు ప్రాంతం శుకమహర్షి ఆశ్రమ నివాస ప్రాంతంగా ప్రసిద్ధికెక్కింది. అందుకే ఈ ప్రాంతాన్ని శుకుని ఊరుగా, కాలక్రమంలో సుఖనూరుగా, తిరుచక్రనూరుగా, తిరుచానూరుగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం భృగు మహర్షి ముల్లోకాలను సందర్శిస్తూ వైకుంఠం చేరగా తన రాకను గమనించని శ్రీ లక్ష్మీనారాయణుపై ఆగ్రహించి శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై కాలుతో తంతాడు. ఈ హఠాత్ పరిణామంతో కలత చెందిన లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి చేరుకుంటుంది. తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి భూలోకంలో ఉందని గ్రహించి భూలోకంలో లక్ష్మీదేవి కోసం వెతుకులాట ప్రారంభించాడు. ఎంత వెతికినా దొరకలేదు. ఒకరోజు సువర్ణ నది ముఖతీరాన్న తపస్సు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఆకాశవాణి సెలవిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ తిరుచానూరు చేరుకొని స్వయంగా తన చేతులతో ఇక్కడ కొలను నిర్మించి వైకుంఠం నుంచి తెచ్చిన బంగారు పుష్పాలను ఇక్కడ ప్రతిష్ఠించి ఆ పుష్పాలు వాడిపోకుండా ఉండటానికి ఇక్కడ సూర్య భగవాను ప్రతిష్ఠించాడు. పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత లక్ష్మీదేవి ఆ బంగారు కమలాల నుండి పద్మావతి అమ్మవారుగా ఉద్భవించారు. తిరుచానూరు మీరు వెళ్తే శ్రీమన్నారాయణ ప్రతిష్ఠించిన సూర్య దేవాలయం అక్కడే ఉంటుంది, దర్శించండి. ఈ తిరుచానూరు టెంపుల్కి అన్నదాన సత్రం కలదు. మీరు చూస్తున్నదే అన్నదానం చేయు భవనం.
ఇప్పుడు మనం isckon temple గురించి తెలుసుకుందాం. ఇస్కాన్ అనున్నది శ్రీకృష్ణ తత్వాన్ని ప్రచారం చేసే ఒక ఆర్గనైజేషన్. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness. ఈ టెంపుల్ కపిల తీర్థానికి రెండు కిలోమీటర్ దూరంలో, అలాగే తిరుపతి రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ సంస్థను మొదటగా శ్రీ ప్రభుపాద స్వామివారు అమెరికాలోని న్యూయార్క్ నగరంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించారు. వీళ్ళు ఇప్పటి వరకు దాదాపు వెయ్యికి పైనే శ్రీకృష్ణ ఆలయాలను కట్టించారు. అందులో ఆరు వందలు పైగా భారతదేశంలో ఉన్నాయి. పాకిస్తాన్లో కూడా వీళ్ళకి ఆలయాలు కలవు. ఈ ఆలయ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం షాపులు ఉంటాయి. లోపల ఇలా శ్రీకృష్ణుడు వారు గోపికలతో మనకి దర్శనమిస్తారు. ఈ isckon temple నిర్మాణ శైలి చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం షాపులు ఉంటాయి. శ్రీకృష్ణుడు సంబంధించిన ఫోటోలు, పుస్తకాలు, అలాగే మొత్తం ప్రసాదాలు ఇక్కడ దొరుకుతాయి. ఇప్పుడు మనం కపిలేశ్వర స్వామి గురించి, కపిల తీర్థం గురించి తెలుసుకుందాం. ఈ కపిలేశ్వర టెంపుల్ అలిపిరి మెట్ల మార్గానికి దగ్గరలో ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో పురాతనమైన శైవక్షేత్రం కలిగి ఉండటం గొప్ప విషయం. ఇక్కడ పరమేశ్వరుడికి కపిలేశ్వరుడు అని పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం కృతయుగంలో కపిల మహర్షి పరమేశ్వరుడు కోసం ఘోర తపస్సు చేయగా ఆ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు భూమిని చీల్చుకుంటూ లింగరూపంలో స్వయంభుగా అవతరించాడు. కపిలుడు భక్తికి మెచ్చి నిలిచిన స్వామిని కపిలేశ్వరుడు అనే ఇక్కడ లింగాన్ని కపిలలింగం అని పిలుస్తారు. ఈ ఆలయ నిర్వహణ కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఈ ఆలయం ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి రమణీయతకు కూడా పెట్టింది పేరు. మీరు వర్షాకాలంలో కానీ వర్షాకాలం తర్వాత వస్తే ఇక్కడ అద్భుతమైన జలపాతాన్ని చూడవచ్చు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలోనే జలపాతం ఉండటం. మీరు కనుక వర్షాకాలంలో వస్తే ఇక్కడ జలపాతం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కపిల తీర్థానికి ఆల్వార్ తీర్థం అని, చక్ర తీర్థం అని పేరు కూడా ఉంది. అడవుల గుండా ఔషధ వృక్షాల దిగువ భాగాన ప్రవహిస్తూ ఈ కపిల తీర్థంలో కలిసే నీళ్లకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని భక్తుల విశ్వాసం.
ఇక్కడ మీరు అనేక ఉపాలయాలను కూడా చూడవచ్చు. ఇక్కడ ద్వారపాలకుడు అభయాంజన స్వామివారు. ఇక్కడే మీరు వేణుగోపాల స్వామివారి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని చూడవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం మరొక ముఖ్యమైన గోవిందరాజస్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం రైల్వే స్టేషన్ కు పక్కనే ఉంటుంది. ఈ ఆలయానికి కూడా చాలా చరిత్ర కలదు. గోవిందరాజస్వామి వారు ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నగారుగా చెప్తారు. వెంకటేశ్వర స్వామి వివాహానికి కుబేరుని వద్ద అప్పుగా తీసుకున్న మొత్తాన్ని లెక్క పెడుతూ అలసిపోయి కింద తిరుపతిలో పడుకున్నట్లు చెప్తారు. అయితే మొదటి నుంచి ఈ ఆలయం గోవిందరాజు స్వామివారి ఆలయం కాదు, ఇది పార్థసారథి స్వామివారి ఆలయం. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ఈవో పివిఆర్కే ప్రసాద్ గారు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆయనకు ఒక విచిత్రమైన డౌట్ వచ్చింది. ఈ ఆలయంలో సింహద్వారానికి ఎదురుగా ఉన్న గర్భాలయం ఖాళీగా ఉండేది. ఆ గర్భాలయానికి ఒకవైపు గోవిందరాజు స్వామివారు, మరొకవైపు ఆండాల అమ్మవారు ఉండేవారు. సింహద్వారానికి ఎదురుగా ఉన్న మెయిన్ గర్భాలయం లోపల నుంచి చూస్తే చాలా చిన్న గదిగా ఉంటుంది. బయట నుంచి వెనక వైపును చూస్తే ఆ గది చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో ఏదో మర్మం ఉందని గ్రహించిన పివిఆర్కే ప్రసాద్ గారు ఆ ఆలయం లోపల గోడలను అక్కడ వారితో శాస్త్రోక్తంగా చర్చలు జరిపి ఆ గోడలను బద్దలు కొట్టి చూస్తే అక్కడ పార్థసారథి విగ్రహంతో పాటు రుక్మిణి సత్యభామ సమేత విగ్రహాలు దొరికినాయి. ఆ విగ్రహాలను శాస్త్రోక్తంగా పూజలు జరిపించి మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించారు. అయితే గోవిందరాజస్వామి వారి విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది దాని మీద మళ్ళీ ఒక చరిత్ర కలదు. పూర్వం తమిళనాడును పరిపాలిస్తున్న చోళులు శైవభక్తులు. శైవం ఒకటే ఉండాలి, వైష్ణవం ఉండకూడదు అనే ఉద్దేశంతో అంతకుముందు పల్లవులు ప్రతిష్ఠించిన వైష్ణవ ఆలయాలన్నిటిని ధ్వంసం చేశారు. అలాగే చిదంబరంలో ఉన్న గోవిందరాజస్వామి విగ్రహాన్ని పెకిలించి దాన్ని సముద్రంలో పడవేశారు. కొంతకాలం తర్వాత ఆ విగ్రహం ఒడ్డుకు కొట్టుకొని వచ్చింది. అక్కడ వైష్ణవ భక్తులు ఎవరికి తెలియకుండా ఆ విగ్రహాన్ని తిరుమలకు తరలిస్తారు. తిరుమలలో రామానుజుల వారు ఈ విగ్రహాన్ని ప్రస్తుతం గోవిందరాజ స్వామి ఆలయం చెప్పుకుంటున్న ఆలయంలో ప్రతిష్ఠించాలని అనుకున్నారు. అయితే తిరుపతికి తెచ్చే క్రమంలో ఈ గోవిందరాజ స్వామి విగ్రహం కొంత భాగం దెబ్బతినడంతో రామానుజుల వారు అప్పటికప్పటికి సున్నపురాయితో మరొక విగ్రహాన్ని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే తమిళనాడు నుంచి తెచ్చిన అసలైన గోవిందరాజ స్వామి విగ్రహం ఇంకా తిరుపతిలోనే ఉంది. తిరుపతి రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ దూరంలో నరసింహ తీర్థం, దీన్నే మంచినీళ్ళ గుంట అని పిలుస్తారు. అక్కడ మీరు అసలైన గోవిందరాజ స్వామి విగ్రహాన్ని చూడవచ్చు. ఇప్పుడు మనం శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు చూసిన ఆలయాలన్నీ తిరుపతి రైల్వే స్టేషన్కి మరియు తిరుపతి బస్టాండ్ నుంచి చాలా దగ్గరలో ఉంటాయి.
ఇప్పటి నుంచి చెప్పే ఆలయాలు తిరుపతి నుంచి కొంచెం దూరంలో ఉంటాయి. ఈ శ్రీనివాస మంగాపురం తిరుపతి నుంచి పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ శ్రీనివాస మంగాపురంలో కొలువైన స్వామివారు కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. ఇక్కడ ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత తిరుమల కొండ మీదకు కాలినడకన వెళుతూ మార్గం మధ్యలో తొండవాడలో ఉన్న అగస్త్య మహర్షి వారిని దర్శిస్తారు. అప్పుడు అగస్త్య మహర్షి వారు కొత్తగా పెళ్ళైన వారు ఆరు నెలల దాకా తిరుమల కొండ మీదకు వెళ్ళకూడదని చెప్తాడు. అప్పుడు శ్రీనివాసుడు అగస్త్య మహర్షి సలహాను పాటించి ఈ శ్రీనివాస మంగాపురంలోనే ఆరు నెలలు కాపురం చేశాడు. శ్రీనివాసుడు కొంతకాలం గడిపిన ఈ ప్రాంతాన్ని శ్రీనివాస మంగాపురం అని, శ్రీనివాసుడు కళ్యాణ తరువాత ఇక్కడ చేరుకున్నాడు కాబట్టి ఇక్కడ స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు అని చెప్తారు. ఇప్పుడు మనం తొండవాడలోని అగస్త్యేశ్వర ఆలయ గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం శ్రీనివాస మంగాపురం నుండి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి స్థల పురాణం గురించి చెప్పుకునేటప్పుడు శ్రీనివాసుడు తొండవాడలోని అగస్త్య మహర్షిని దర్శించుకున్నాం అని చెప్పుకున్నాం కదా, ఆ ప్రాంతం ఇదే. అగస్త్యుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం గల ఆలయం. అగస్త్య మహర్షి చేత ప్రతిష్ఠించబడిన శివలింగాలు గల ఆలయాలని అగస్త్యేశ్వర ఆలయాలుగా పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని ముక్కోటి అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతం స్వర్ణముఖి నది తీరాన ఉంది. అగస్త్య మహర్షి గంగమ్మ తల్లిని ప్రార్థించి ఒక నదిని సాధించాడు. ఆ నదే స్వర్ణముఖి నది. శ్రీనివాసుడు శ్రీనివాస మంగాపురంలో ఆరు నెలలు గడిపినప్పుడు ప్రతిరోజు సాయంత్రం కాలినడకన ఈ తొండవాడ చేరుకునేవాడని చెప్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి పాదముద్రికలను కూడా మీరు చూడవచ్చు. మీరు ఈ తొండవాడ వచ్చినప్పుడు ఇక్కడికి నాలుగు కిలోమీటర్ దూరంలో చంద్రగిరి కోట ఉంటుంది. అది దాన్ని కూడా చూడండి. ఈ చంద్రగిరి కోటను పదకొండవ శతాబ్దంలో యాదవరాజులు నిర్మించారు. అయితే ఈ చంద్రగిరి కోట ఎక్కువగా విజయనగర రాజులతో సంబంధం కలిగి ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు తిరుపతి వచ్చినప్పుడల్లా ఈ చంద్రగిరి కోటలో ఉండేవారు. ఇక్కడ మీరు రాజా మహల్, రాణి మహల్ చూడవచ్చు. రాణి మహల్ ఇప్పుడు పెద్దగా ఏమీ లేదు. రాజా మహల్ ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. ఈ మ్యూజియంలో ఆనాటి రాజులు వాడిన ఆయుధాలు, పనిముట్లు అని చూడవచ్చు.
ఇప్పుడు మనం శ్రీనివాసుడికి పెళ్లి చేసిన అతని తల్లి వకులమాత ఆలయ గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చంద్రగిరి కోట నుంచి పది కిలోమీటర్లు, తొండవాడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్లు, తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ఆలయం తిరుపతికి పది కిలోమీటర్ దూరంలో పేరూరు బండపై ఉంటుంది. వకులమాత ఎవరో కాదండి, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి తల్లి అయినటువంటి యశోదనే కలియుగంలో వకులమాతగా అవతరించారు. యశోదాదేవి శ్రీకృష్ణుడి పెళ్లి తన చేతుల మీద జరగలేదని బాధపడుతుండగా అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చే కలియుగంలో నా పెళ్లి నీ చేతుల మీదుగానే జరుగుతుందని వరం ఇస్తాడు. అలా యశోదాదేవి కలియుగంలో వకులమాతగా అవతరించి ఈ వెంకటాచలం మీద తపస్సు చేస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమవుతారు. శ్రీవారిని పెంచి పెద్ద చేసిన తర్వాత పద్మావతి అమ్మవారిని ఇచ్చి వివాహం చేశారు. ఈ ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించారని చెప్తారు. మైసూర్ రాజు హైదరాలీ ఈ ఆలయంపై దండయాత్ర చేసి ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఈ ఆలయంలో గంట కొడితే తిరుమల కొండ మీద వినపడేదని, ఒకప్పుడు ఈ ఆలయంలో గంట కొట్టిన తర్వాతే శ్రీవారికి నైవేద్యం పెట్టేవారని చెప్తారు. ఈ ఆలయం కూడా టీటీడీ నిర్వహణలోనే ఉంది. ఇప్పుడు మనం అప్పలాయగుంటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మీరు అభయహస్తంతో ఆశీర్వదిస్తున్న స్వామివారిని చూడవచ్చు. ఈ ఆలయం తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే వకులమాత ఆలయం నుంచి కూడా దాదాపు అంతే దూరం ఉంటుంది. తిరుపతి నుంచి ఈ అప్పలాయగుంటకు డైరెక్ట్ బస్సులు కలవు. ఈ ఆలయంలో మీరు అభయహస్తంతో ఉన్న స్వామివారిని దర్శించుకోవచ్చు. మీరు తిరుమల కొండ మీద స్వామివారిని గమనిస్తే స్వామివారు అక్కడ అభయహస్తంతో దర్శనం ఇవ్వరు. ఇక్కడ స్థల పురాణం తెలుసుకుంటే శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత తిరుమల కొండ మీదకి నడుచు వెళ్తూ అనేక ప్రాంతాలలో ఆగారు. అలా ఆగిన మొదటి ప్రాంతమే ఈ అప్పలాయగుంట. ఇక్కడ సిద్ధేశ్వర స్వామివారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి సిద్ధేశ్వర స్వామివారిని తన అభయహస్తంతో ఆశీర్వదించారు. శ్రీనివాసుడు ఇక్కడ నుంచి తొండవాడలోని అగస్త్య మహర్షిని దర్శించి అక్కడ నుంచి ఆరు నెలలు శ్రీనివాస మంగాపురంలో గడిపి అక్కడ నుంచి కాలినడకన తిరుమల కొండ మీదకి చేరుకున్నారు. ఈ ఆలయం కూడా టీటీడీ నిర్వహణలోనే పనిచేస్తుంది. పచ్చని పల్లెటూరు కొండల మధ్య ఈ ఆలయం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం అతి పురాతన శివలింగం గల గుడిమల్లంలోని పరశురామేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. గుడిమల్లం తిరుపతి పట్టణానికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి నుంచి ఈ గుడిమల్లానికి డైరెక్ట్ బస్సులు కలవు. అయితే గుడిమల్లానికి కొన్ని తక్కువ బస్సులు మాత్రమే తిరుగుతాయి. కాబట్టి మీరు గుడిమల్లానికి దగ్గరలో ఉన్న పాపనాయుడుపేట ఉంటుంది. తిరుపతి నుంచి పాపనాయుడుపేట కూడా చాలా బస్సులు ఉంటాయి. మీరు పాపనాయుడుపేట దిగితే ఇక్కడ నుంచి ఒక ఆటో మాట్లాడుకుని అయినా పోవచ్చు.
ఈ గుడిమల్లం శివాలయంలోని ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శివలింగం దాదాపు ప్రపంచంలోని మొట్టమొదటి శివలింగంగా చెప్తుంటారు. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితాందిగా ఈ శివలింగాన్ని గుర్తించారు. ఈ శివలింగం యొక్క ఆకృతి ఒక విచిత్రమైన ఆకారంలో ఉంటుంది. అంతేకాదు, పరమేశ్వరుడు వేటగాడి రూపంలో ఈ శివలింగం మీద చెక్కబడి ఉంటాడు. ఇక్కడ కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవి సూర్య దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, దుర్గామాత దేవాలయం. ఇప్పుడు మనం తిరుపతిలో లోకల్ టెంపుల్ చూడటానికి ఏమేమి ప్యాకేజీలు ఉన్నాయో చూద్దాం. మొత్తం రెండు ప్యాకేజీలు ఉన్నాయండి. ఈ ప్యాకేజీలు ఏపీ టూరిజం వారు నడుపుతారు. ఒక ప్యాకేజీలో కొన్ని టెంపుల్స్, రెండో ప్యాకేజీలో ఇంకో కొన్ని టెంపుల్స్ ఉంటాయి. అయితే గుడిమల్లం మరియు isckon temple ఇవి ఏ ప్యాకేజీలో ఉండవు. వీటిని మీరు సపరేట్గా చూడాలి. ఈ ప్యాకేజీకి సంబంధించిన బస్సులు పికప్ పాయింట్లు బస్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాస కాంప్లెక్స్, అలాగే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణు నివాసం. ఈ వీడియోలో ఉన్న ఈ డీటెయిల్స్ చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇదండి tirupati local temples గురించి. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.